సంపూర్ణ ఆరోగ్యానికి ఖర్చులేని మందు, మానసిక వికాస సిద్ధి, శరీరం మనస్సు మధ్య సమతుల్య సాధనకు సహాయపడేది యోగా. ఆచార్య నాదెండ్ల ముత్యాలరావు జీ మాట్లాడుతూ Manuguru ఏజెన్సీ ప్రాంతంలో మూడు వేల మందికి యోగా శిక్షణ, అనేక కుటుంబాలలో ఆరోగ్యాన్ని నింపుతూ యోగా మరియు వ్యాయామం రెండు శారీరక మరియు మానసిక శ్రేయస్సు కోసం చేస్తారు. కానీ వాటిలో కొన్ని ముఖ్యమైన తేడాలు ఉన్నాయి. వ్యాయామం అనేది సాధారణంగా శారీరక బలం, ఓర్పు మరియు శక్తిని పెంచడంపై దృష్టి పెడుతోంది. అయితే యోగా శారీరక కదలికలతో పాటు శ్వాస నియంత్రణ, ధ్యానం మరియు మానసిక ప్రశాంతతను కూడా కలిగి ఉంటుంది అని అన్నారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రిషి ప్రభాకర్ విద్యా కేంద్ర వారి ప్రోగ్రామ్స్లో సిద్ధ సమాధి ఒకట యోగా ఒకటైతే, అట్లనే కపుల్స్ చేసే యోగా కూడా ఉంది. అట్లనే I RS ఆర్సిఆర్టీ అని ఒక కోర్సు ఉంది, ఐఎస్పి అని ఒక కోర్సు ఉంది. ఈ ఐఎస్పి కోర్సు కొత్తగా పెళ్ళైన దంపతులు ఎలాంటి పిల్లలు కావాలి, వాళ్ళకి మన దేశానికి ఉపయోగపడే పిల్లలు ఎలాంటి వాళ్ళు అయి ఉండాలి అనేది విజన్ తోటి కూడా ఐఎస్పి చేసి మంచిగా అలాంటి పిల్లలు కనే అవకాశం కూడా ఉంది. మాకు ముగ్గురు అమ్మాయిలు, వాళ్ళల్లో మా ముగ్గురు అమ్మాయిలు యోగా చేశారు. మా పెద్దమ్మాయి బాబు కావాలంటే బాబు, పాప కావాలంటే పాపను కూడా ఈ కోర్సు చేసి ఐఎస్పి చేసి ఐఎస్పి ద్వారా పిల్లల్ని కన్నారు. ఆ వాళ్ళ జీవితాలు ఇవాళ చాలా ఆనందంగా ఉన్నాయి. ఇప్పుడు అంతే, యోగా అనేది ఇంటింటి ప్రోగ్రాం, ప్రతి ఇంటికి చేరాలి. ఇప్పుడు చదువుకునే ఆడపిల్లలు, పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళు రేపు పెళ్లి చేసుకొని ఎలాంటి పిల్లలు కావాలనుకున్నప్పుడు మనకి సిద్ధ సమాధి యోగా చేసి తర్వాత ఐఎస్పి చేసి వాళ్ళు పిల్లలకు ప్లాన్ చేసుకున్నట్టయితే మనకి ఎలాంటి వాళ్ళు కావాలంటే అలా మనకి చరిత్రలో ఉంది. ఆది శంకరాచార్యులు కానీ, లేకపోతే ప్రహ్లాదుడు కానీ, వీళ్ళందరూ వాళ్ళ వాళ్ళ తల్లుల యొక్క సంకల్పాలతోటే జన్మించారు. దాన్ని ఆసరాగా చేసుకున్న గురువుగారు ఐఎస్పి అనే ప్రోగ్రామ్ని డెవలప్ చేశారు. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ.
అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు అండి. షర్ట్ కలర్ తేడా కనపడుతుంది కదా,
ఏంటది?
షర్ట్ లెమన్ ఎల్లో కనపడుతుంది గ్రీన్లో.
ఇగో ఇట్లా ఈ పైన ఒకటి.
కానివ్వండి సార్, మీరు కానివ్వండి.
ఓకే, రైట్. అశ్వకారణాసనం,
మీరు కంటిన్యూషన్.
పాదహస్తాసనం, వక్రాసనం, ఓకే, ఉష్ట్రాసనం, ఇది వజ్రాసనం, శశాంకాసనం, ఓకే, వక్రాసనం, ఓకే. ఇంకా పూర్తిగా సూర్య నమస్కారాలు.